నమస్తే, నేను జ్యోత్స్న. విజయవాడను వరద ముంపు ఇప్పుడే విడిచిపెట్టేలా లేదు. బుడమేరు, కృష్ణా వరద ముంచెత్తడంతో బందర్ రోడ్ మినహా vijayawada మొత్తం జలదిగ్బంధంలోనే ఉంది. వరద బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అక్కడ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. అయితే పలు చోట్ల సహాయ చర్యలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రాష్ట్రంలో వరదల కారణంగా ఇప్పటి వరకు 19 మంది చనిపోయినట్లు అంచనా వేశారు. ఒక్క విజయవాడలోనే 11 మంది చనిపోయినట్లు అధికారులు చెబుతున్నారు. కాగా పునరావాస కేంద్రాల్లో 41,927 మంది బాధితులు ఆశ్రయం పొందుతున్నారు. సహాయక సిబ్బంది వెళ్లలేని వరద ప్రాంతాలకు హెలికాప్టర్లు, డ్రోన్లతో వరద బాధితులకు ఆహారం సరఫరా చేస్తున్నారు. విజయవాడను వరద ముప్పు ఇప్పుడే విడిచిపెట్టేలా లేదు. బుడమేరు, కృష్ణా వరద ముంచెత్తడంతో బందర్ రోడ్ మినహా vijayawada మొత్తం జలదిగ్బంధంలోనే ఉంది. వరద బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అక్కడ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. అయితే పలు చోట్ల సహాయ చర్యలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రాష్ట్రంలో వరదల కారణంగా ఇప్పటి వరకు 19 మంది మృతి చెందినట్లు అంచనా వేశారు. ఒక్క విజయవాడలోనే 11 మంది చనిపోయినట్లు అధికారులు చెబుతున్నారు. కాగా పునరావాస కేంద్రాల్లో 41,927 మంది బాధితులు ఆశ్రయం పొందుతున్నారు. మరోవైపు సహాయక సిబ్బంది వెళ్లలేనటువంటి వరద ప్రాంతాలకు హెలికాప్టర్లు, డ్రోన్లతో వరద బాధితులకు ఆహారం సరఫరా చేస్తున్నారు.
విజయవాడలో వరద సహాయక చర్యల్లో పాల్గొనేందుకు పూణే నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నాయి. 120 మందితో కూడిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమానంలో గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నాయి. వరద సహాయక చర్యల్లో పాల్గొనేందుకు 4 హెలికాప్టర్లు, పవర్ మోటార్ బోట్లు, పడవలతో సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. ప్రస్తుతం ఈ సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి అక్కడ ఉన్నటువంటి వివరాలు మనకు నరసింహారావు అందిస్తారు. నరసింహారావు, ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది? సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి?
జ్యోత్స్న, బంగాళాఖాతంలోనే వాయుగుండం వల్ల ఏదైతే ఏర్పడిందో దీనివల్ల vijayawada పూర్తిగా కూడా వర్షంలోనే మునిగి పోయినట్టు చెప్పుకోవచ్చు. విజయవాడను వరదలు ముంచెత్తాయి. అంతేకాకుండా కూడా వరదలు ముంచెత్తడంతో తీవ్రంగా ఇబ్బందులు ఉన్నారు vijayawada నగరవాసులు. అంతేకాకుండా కూడా ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా కృష్ణమ్మ ఉగ్ర రూపం దాల్చుతుంది. మరోవైపు ముఖ్యంగా మనం చూస్తే మాత్రం విజయవాడలోనే ఒక బందర్ రోడ్డు మినహాయిస్తే అన్ని రోడ్లు కూడా పూర్తిగా జలదిగ్బంధంలో ఉన్నాయి. ప్రజలంతా కూడా 3 రోజుల నుంచి నీళ్ళల్లోనే గడిపే పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే మనం చూస్తే కూడా ప్రధానంగా కూడా బుడమేరు ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది పొంగి ప్రవహిస్తుంది. అయితే రోజు రోజుకి నిన్నటికంటే ఈ రోజు బెటరు, అలా రోజు రోజుకి కొంత అయితే తగ్గుతుందని మనం చెప్పుకోవచ్చు, తగ్గుముఖం పట్టిందని చెప్పొచ్చు. అసలు వాస్తవంగా మనం చెప్పుకుంటే బుడమేరు ప్రాజెక్టు యొక్క కెపాసిటీ 15,000 క్యూసెక్లు. ఆ 15,000 క్యూసెక్లు దాటి వరదలు రావటంతో కూడా దాన్ని పసిగట్టడంలో కూడా అధికారులు విఫలమైనట్టు మనం చెప్పుకోవచ్చు. దీంతో ఒక్కసారి కూడా పొంగి ప్రవహిస్తూ కూడా బుడమేరు ప్రాజెక్టు నీళ్ళన్నీ కూడా ఏవైతున్నాయో vijayawada మీద ప్రవహించడం, విజయవాడలోనే 16 డివిజన్లు పూర్తిగా కూడా నీళ్ళలో మునిగిపోవడంతో దాదాపు ఈ 16 డివిజన్లో 2,00,059 మంది జనాభా ఉన్నారు. వారంతా కూడా ఈ నీళ్ళల్లోనే మునిగిపోయారు. అంతేకాకుండా కూడా ఇళ్ళన్నీ కూడా మునిగిపోయాయి. సహాయ చర్యలు లేక, తినడానికి తిండి లేక ఇలా వివిధ రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ముఖ్యంగా మనం చెప్పుకుంటే కూడా అసలు యాక్చువల్గా విజయవాడకి వరదలు రావడం సహజం, బుడమేరు ప్రాజెక్టు పొంగిపోవడం సహజం, కొండ చర్యలు ఇరగడం సహజం. కానీ ఈ మూడు విపత్తులు ఎప్పుడు కూడా విజయవాడను తాకుతూనే ఉంటాయి. కానీ ఈసారి మాత్రం ఇప్పటికే వాతావరణ శాఖ వర్షాలు పడతాయి, 3 రోజుల పాటు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుంది ఇలా చెప్పినప్పటికి కూడా విజయవాడకు చెందినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా కూడా ఈ వరదల్ని కనిపెట్టడంలో కానీ, బుడమేరు ప్రాజెక్టు దగ్గర సహాయ చర్యలు తీసుకోవడంలో కానీ పూర్తిగా విఫలమయ్యారు. ఈ విషయంలో సీఎం కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఎప్పుడైతే బుడమేరు కట్టతెగి vijayawada మీద ప్రవహించిందో, విజయవాడలో 16 డివిజన్లు నీట మునిగాయో అప్పుడు అలర్ట్ అయ్యారు. అప్పుడు సీఎం స్వయంగా వచ్చి జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని కమాండ్ కంట్రోల్ గా మార్చడం కానీ, ఒక సచివాలయంగా మార్చడం కానీ, అధికారులందరూ కూడా అప్రమత్తం చేయడం, దీంతో ఒక్కసారిగా కూడా ఆయన అధికారుల్ని పరిగెత్తించినట్టు మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా సహాయ చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. మరోవైపు ముఖ్యంగా మనం చూసుకుంటే కూడా ఇప్పటికే కేంద్రం నుంచి సహాయ సహకారాలు కూడా అందుతున్నాయి. కేంద్రంలో ప్రధానమంత్రితో మాట్లాడటం కానీ అమిత్ షాతో మాట్లాడటం, అక్కడి నుంచి ప్రధానమంత్రి అన్ని శాఖలు కూడా ఆదేశాలు ఇచ్చాను, మీకు కావాల్సిన సహాయ సహకారాలు తీసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడంతో వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ, పవర్ బోట్లు కానీ, బోట్లు కానీ, ఇలా యుద్ధ నేవీ హెలికాప్టర్లు ఏమవుతుంది వాటి ద్వారా కూడా అన్ని వస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. మొత్తానికైతే విజయవాడలో ఇప్పుడు సహాయక చర్యలు అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. మరోవైపు ఎవరైతే ఉన్నారో దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఆహారం కానీ అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం ఒక ఛాలెంజ్గా తీసుకుంది. ఎవరు కూడా తాగడానికి వాటర్ కానీ తినడానికి తిండి లేదని చెప్పేసి ఇబ్బంది పడకూడదని చెప్పేసి, అంతేకాకుండా కూడా ఈ విపత్తు, ఈ ఫ్లడ్ వల్ల దాదాపు ఇప్పటికే 16 మంది చనిపోవడం జరిగింది. సో ఇకపైన ఎవరో కూడా ప్రాణాలు కోల్పోకూడదు. మరోవైపు ఎవరికి సహాయం అందలేదని చెప్పేసి కూడా అలాంటి మాట రాకూడదని చెప్పేసి అధికారులందరూ కూడా అప్రమత్తం చేశారు. మరోవైపు ఇక మనం చూసుకుంటే కూడా ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ కూడా తీవ్రంగా ఉగ్రరూపం దాల్చింది. ప్రకాశం బ్యారేజీ నిన్న మొత్తం మనం చూసుకుంటే కూడా 11,40,000 క్యూసెక్కుల నీరుకి ఈ రోజు 9,40,000 క్యూసెక్కులు మాత్రమే ప్రవాహం కొనసాగుతుంది. అంతేకాకుండా కూడా నిన్నటి కంటే ఈ రోజు ఒక 2 లక్షల క్యూసెక్కులు తగ్గిందని చెప్పు. కానీ వరదలు మాత్రం విజయవాడ వీడట్లేదు. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇప్పుడు కూడా చిరుజల్లులు కూడా పడుతూనే ఉన్నాయి మళ్ళీ. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం విజయవాడను మాత్రం వరదలు కొనసాగిస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. నిన్న మనం చూడొచ్చు కూడా, ప్రత్యక్షంగా కూడా విజువల్స్ చూడొచ్చు. ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఏదైతే ఉందో కృష్ణా కెనాల్ రైల్వే బ్రిడ్జి ఉందో ఆ రైల్వే ట్రాక్ ను బ్రిడ్జిని కూడా తాకిన నీళ్లు, కానీ ఈ రోజు తగ్గుముఖం పట్టినాయి. మరోవైపు అటు చూస్తే కూడా గుంటూరు సైడ్ కూడా మనం చూస్తే కూడా సీతానగర్ కానీ ఉండవల్లి కానీ కృష్ణానదిని ఆనుకునే ఉంటాయి. అవన్నీ కూడా నిన్న ఆ మెట్లన్నీ కూడా మునిగిపోయాయి. కానీ ఈ రోజు మాత్రం ఆ మెట్లన్నీ కనపడుతున్నాయి. కొంతవరకు కృష్ణమ్మ తగ్గినట్టు మనం చెప్పుకోవచ్చు. ఇక రాను రాను మనం చూస్తే కూడా మరోవైపు ఈ సహాయక చర్యలు కానీ, మరోవైపు అన్ని కాలనీల్లో కూడా అన్నింటిలో కూడా ఆహారం పంపిస్తున్నారు. ఇప్పటికే ఎవరైతే ఉన్నారో రవాణా శాఖ అధికారులు ఆహారం పంపించేందుకు వెహికల్స్ కూడా, వాహనాలు కూడా సిద్ధం చేశారు. ఎప్పటికప్పుడు ఫుడ్ పంపిస్తున్నారు, డ్రింకింగ్ వాటర్ పంపిస్తున్నారు, పాలు పంపిస్తున్నారు, స్నాక్స్ పంపిస్తున్నారు. ఇలా అన్ని రకాలకు కూడా సహాయక చర్యలకు చేస్తూనే మరోవైపు ఫుడ్తో ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి కూడా పంపిస్తున్నారు. సో అంతేకాకుండా కూడా నిన్న ఇంకా ఒక విషయం చూసుకుంటే కూడా మనం చెప్పుకోవచ్చు, ఎవరైతే ఫుడ్ పంపిణీ చేసే విషయంలో అధికారులు అలసత్వం ప్రదర్శించారని సీఎం కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఒక అధికారి పైన ఒక మంత్రి కూడా సీఎంకి ఫిర్యాదు చేశారని తెలిసింది. సో మొత్తంగా మనం చూస్తే వాడికి ఇప్పటి వరకు అయితే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అంతేకాకుండా సెంట్రల్ నుంచి సహాయ సహకారాలు అందుతున్నాయి. ఇప్పటికే అన్ని విధాలుగా పవర్ బోట్లు కానీ, బోట్లు కానీ, అన్ని నేవీ హెలికాప్టర్లు కానీ ఇలా అన్ని రకాలకు కూడా సమాయత్తమవుతుంది ప్రభుత్వం. అయితే సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. అంతేకాకుండా డ్రోన్ల ద్వారా కూడా మెడికల్ కిట్లు కానీ ఇవన్నీ కూడా పంపిస్తున్నారు. ఇది మనం చూస్తే ఓవరాల్ గా vijayawada సంబంధించినటువంటి ఫ్లడ్కి సంబంధించినటువంటి update. Jyotsna.
Okay right Narasimharao, అది బుడమేరు కృష్ణానది వరద కాస్త తగ్గడంతో సహాయక చర్యలైతే ముమ్మరంగా కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది.